డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రుడు కుంభరాశిలో ప్రవేశిస్తాడు. దీనికి అధిపతి శనిదేవుడు. సంపదకు, శ్రేయస్సుకు కారకుడు శుక్రుడు. ఈ ప్రభావం కొన్ని రాశులకు మంచిని చేస్తుండగా మరికొన్ని రాశులకు ప్రతికూల పరిణామాలు ఎదుర్కానున్నాయి. దీనివల్ల రాసుల వారు సొంతింటి కలను నెరవేర్చుకుంటారు. కుంభరాశిలో శుక్రుడు సంచారం చేయటం వల్ల ఏ రాశుల వారికి ఏ విధంగా లాభం పొందుతారు, ఏ విధంగా ఆర్థిక ప్రయోజనాలను సాధిస్తారు అనే విషయాలను తెలుసుకుందాం. వృషభ రాశి. ఆస్తికి సంబంధించిన శుభవార్తలను అందుకుంటారు. జీవితంలో ఎక్కువ సుఖ సంతోషాలతో జీవిస్తారు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. మనసు చదువుపై పెడతారు. అలాగే ఆరోగ్యం గురించి కూడా వారి తల్లిదండ్రులు ఆలోచించాలి. ఉద్యోగస్తులు వృత్తిలో నైపుణ్యాలను పెంచుకుంటారు. వీరిని అందరూ గుర్తిస్తారు. లక్ష్యాలను సాధించాలనుకునే పట్టుదలకు ఇది మంచి సమయం. మేషరాశి. కలలు నిజం చేసుకోవాలనుకునే ఆలోచన ఉంటే ఇది సరైన సమయం. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన ప్రతి విషయంలోనూ కుటుంబ సభ్యులు అండగా నిలుస్తారు. ఆర్థిక పరిస్థితి ప్రబలంగా మారటంతో పాటు నలువైపుల నుండి డబ్బు వచ్చే అవకాశాలున్నాయి. ఈ రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు పెంచటంతో పాటు కీర్తి ప్రతిష్టలను శుక్రుడు అందిస్తాడు. కొద్ది కాలం నుంచి ఇతరులతో కొనసాగుతున్న విభేదాలు పరిష్కారమవుతాయి. ఈ రాశి వారి ఆదాయం కూడా పెరుగుతుంది. అదనపు ఆదాయానికి మార్గాలు తోడవుతాయి. వృశ్చిక రాశి. ఇప్పటి వరకు పెళ్లి కాని వారికి జీవిత భాగస్వామి వీరి జీవితంలోకి అడుగు పెడతారు. కుటుంబ సభ్యులందరితో సంతోషంగా గడుపుతారు. కెరీర్ పరంగా ప్రమోషన్ రావటంతో పాటు వేతనం పెరగటం, కొత్త బాధ్యతలు రావటం జరుగుతుంది. ఎప్పటి నుంచో కలలు కంటున్న సొంతింటి కల నెరవేరుతుంది. చేసే ప్రతి పనిని ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయాలి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కోరిక నెరవేరుతుంది. స్థిరాస్తి వల్ల మంచి లాభం ఉంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.